Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఇల్లంతా ఊడ్చేసానండి. ఇంకా ఊడ్చేసాక ఇల్లంతా అయితే ఫస్ట్ అయితే కొట్టేసానండి. ఇంకా కొట్టేసాక తర్వాత వచ్చేసి ఇంకా తర్వాత అయితే మాప్ అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా అప్పటికైతే ఫ్రెష్ అప్ కాలేదు. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఫ్రెష్ అప్ అయితే కావాలి. ఇంకా అక్కడైతే మా ఇల్లంతా మాప్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా వీడియో ఇలాగే కంటిన్యూ అవుతుంది, చూడండి ప్లీజ్ అండి. లైక్ అయితే కొట్టండి వీడియోకు. ప్రతి ఒక్కరు వీడియో చాలామంది చూస్తూ ఉన్నారు, కాకపోతే లైక్ కొట్టట్లేదు. ఎందుకు కొట్టట్లేదు నాకైతే అర్థమవుతలేదు. వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. లైక్ అయితే కొట్టండి అబ్బా. అండ్ ఇంకా వచ్చేసి మాప్ అయితే పెట్టేస్తూ ఉన్నాను హాల్ రూమ్లో, బెడ్రూమ్లో. ఫస్ట్ అయితే హాల్ రూమ్లో పెట్టేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి ఇంకా బెడ్రూమ్లో కూడా మాప్ అయితే పెట్టేయాలి. మొత్తం ఇల్లంతా కొట్టేసుకొచ్చాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మాప్ అయితే పెడతా ఉన్నాను. ఇంకా ఈ హాల్ రూమ్ అయిపోవడంతోనే బెడ్రూమ్లోకి అయితే బెడ్రూమ్లో కూడా పెట్టేస్తా. ఇంకా మార్నింగ్ మార్నింగ్ పనులు అయితే ఇలాగ ఉన్నాయి. ఇంకా అక్కడైతే ఇంకా మాప్ అయితే పెట్టేయడం అయిపోతూ ఉంది. ఇంకా ఇది అయిపోగానే బెడ్రూమ్లో పెట్టేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే చూడండి, ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యి పూజ ఇట్లా చేసేసుకొని టీ అయితే పెడతా ఉన్నాను. ప్లీజ్ కొత్తగా వచ్చినట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. పాలైతే పెడతా ఉన్నాను ఇప్పుడు. ఇంకా ఇల్లంతా తుడిచి ఇల్లంతా మాప్ అయితే పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నా. తర్వాత వచ్చేసి ఫ్రెష్ అప్ అయినాక ఇంకా టీ పెట్టుకున్నా. తర్వాత చక్కెర, టీ పౌడర్ తెచ్చిన అంటాను.
వేడి వేడి టీ మరిగిపోతుంది. ఇంకా టీ అయితే చాలా బాగుంటుందండి. కుండలో అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా పెడతా ఉంటే పెడతా ఉంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు టీ అయితే రెడీ అయిపోతుంది. పొద్దున ముగ్గు అయితే ఇట్లా వేసిన అండి, ఎందుకంటే చిన్నగా వేసిన. ఇక్కడ వచ్చేసి బండి ఉన్నదనమాట, అందుకని చిన్నగా వేసిన ముగ్గు అయితే. బయట మంచిగా వేసిన ముగ్గు, నేనైతే చిన్నగా వేసిన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.